అందరికీ నమస్కారం. N QUBE ఛానల్కి స్వాగతం. ఈరోజు తులారాశి వారికి జరిగే శుభాలు అశుభాలేమిటో ఈ వీడియోలో మనం తెలుసుకుందాం. ఈ వీడియోను చివరి వరకు చూడండి. ఈ వీడియోను ఇంకా లైక్ చేయని వారు తప్పకుండా వీడియోను లైక్ చేయండి. ప్రతిరోజు మీ రాశి ఫలాలు తెలుసుకోవడానికి కింద రెడ్ కలర్ సబ్స్క్రైబ్ బటన్ తప్పకుండా క్లిక్ చేయండి. ఈ రాశి వారికి ప్రయత్నం మేరకు స్వల్ప లాభం ఉంటుంది. వృధా ప్రయాణాలు ఎక్కువగా చేస్తారు. వ్యాపార రంగంలో లాభాలు ఉంటాయి. రుణ ప్రయత్నాలు చేయవలసి వస్తుంది. నూతన కార్యాలకు శ్రీకారం చుడతారు. బంధుమిత్రుల సహకారం ఆలస్యంగా లభిస్తుంది. ఈ రాశి వారు అనుకున్న లక్ష్యం సాధిస్తారు. అవకాశాలు కలిసి వస్తాయి. మీ కృషి స్ఫూర్తిదాయకమవుతుంది. ఆదాయానికి తగ్గట్టుగా ఖర్చులు ఉంటాయి. పెట్టుబడులకు తరుణం కాదు. ఆత్మీయుల వ్యాఖ్యలు ఆలోచింపజేస్తాయి. చాకచక్యంగా వ్యవహరిస్తారు. శుభకార్యానికి ప్రయత్నాలు సాగిస్తారు. కొత్త వ్యక్తులతో జాగ్రత్తగా ఉండాలి. ఆరోగ్యం పట్ల మీరు జాగ్రత్త వహించాలి. ఆహార నియమాలు క్రమం తప్పకుండా పాటించండి. ఈరోజు అదృష్టం కంటే మీ చర్యలపై ఎక్కువ నమ్మకం ఉంచండి. జీవితానికి సంబంధించిన కొత్త ప్రారంభం గురించి మీకు ఒక ఆలోచన వస్తుంది. చాలా భావోద్వేగానికి గురై ఏ పెద్ద నిర్ణయం తీసుకోకండి. వైవాహిక జీవితంలో ఆనందం ఉంటుంది. ప్రేమ విషయాల్లో ఇతరులను నమ్మడం మానుకోండి. ఈరోజు మీకు డబ్బు సంపాదించడానికి అనేక అవకాశాలు లభిస్తాయి. ఆర్థిక రంగంలో పనిచేసే వ్యక్తులు తమకు నచ్చిన ఒప్పందాన్ని పొందుతారు. అనేక బాధ్యతాయుతమైన పనులు కూడా మీ ముందుకు రావచ్చు. నిరుద్యోగులకు ఉద్యోగాలు లభించవచ్చు. ఉద్యోగంలో ప్రమోషన్ పొందే అవకాశాలు ఉన్నాయి. కడుపు నొప్పి కారణంగా గ్యాస్ మరియు మలబద్ధకం వంటి సమస్యలు సంభవించవచ్చు. ఎక్కువ ద్రవాలు తీసుకోండి. ఈరోజు ప్రయాణానికి మంచి రోజు కానుంది. ఈరోజు మీకు గొప్ప సంపద వస్తుంది. మీకు ఆస్తి విషయంలో ఏదైనా వివాదం ఉంటే అది కూడా పరిష్కరించబడుతుంది. విద్యార్థులు చదువులో అలసత్వం వహించకుండా ఉండాలి. మీరు కొత్త వ్యాపారాన్ని ప్రారంభించవచ్చు. మీరు మీ తల్లిగారిని, తల్లి వైపు ఉన్న ప్రజలను కలవడానికి వెళ్తారు. మీ కోరికలు ఏమైనా నెరవేరడం వల్ల కుటుంబంలో ఏదైనా మతపరమైన వేడుక జరగవచ్చు. రక్త సంబంధాలు మరింత బలపడతాయి. ఆర్థిక విషయాలకు సంబంధించిన సమస్యలు పరిష్కారం అవుతాయి. మీరు కుటుంబ ఆనందాన్ని పూర్తిగా అనుభవిస్తారు. విద్యార్థులు చదువులో మంచి ఫలితాలను పొందుతారు. మీరు మీ జీవిత భాగస్వామితో కలిసి విహారయాత్రకు వెళ్ళవచ్చు. అదృష్టం మీకు అనుకూలంగా ఉంటుంది. సాయంత్రం మీ పనిలో కొంత భాగం నిలిచిపోవచ్చు. క్లిష్ట పరిస్థితి తలెత్తినప్పుడు ఒత్తిడికి గురి కావడానికి బదులుగా సానుకూలంగా ఉండండి. ఇది మీ మనోధైర్యాన్ని మరియు విశ్వాసాన్ని పెంచుతుంది. ఇంటి పెద్దల ఆశీర్వాదం మరియు ప్రేమ కూడా అలాగే ఉంటాయి. ఎక్కడో అప్పుగా ఇచ్చిన డబ్బు తిరిగి పొందడం వల్ల మీ ఆర్థిక చింతలు తొలగిపోతాయి. తెలియని మరియు అపరిచిత వ్యక్తులతో మీ వ్యవహారాలు మరియు లావాదేవీలు జాగ్రత్తగా ఉండండి. మీరు కూడా కొంత కుట్రకు బాధితులు కావచ్చు. కాబట్టి చెడ్డవారి సహవాసానికి దూరంగా ఉండడం మంచిది. వృద్ధుల ఆరోగ్యం పట్ల శ్రద్ధ వహించడం ముఖ్యం. సీనియర్ అధికారిని లేదా రాజకీయ వ్యక్తిని కలవడం వల్ల మీ పని సులభతరం అవుతుంది. కానీ చాలా సందర్భాల్లో మీ గర్వం మీ పురోగతికి అడ్డంకిగా మారుతుంది.
కాబట్టి మీ ప్రవర్తనను కొంచెం సరళంగా ఉంచుకోండి. భార్యాభర్తలు పరస్పర అంగీకారంతో మంచి నిర్ణయం తీసుకుంటారు. మీ ప్రేమ భాగస్వామితో లాంగ్ డ్రైవ్కు వెళ్లే అవకాశం మీకు లభిస్తుంది. మధుమేహం మరియు రక్తపోటుతో బాధపడేవారు తమను తాము జాగ్రత్తగా చూసుకోవాలి. కుటుంబంలోని పెద్ద సభ్యుల ఆరోగ్యం గురించి ఆందోళన ఉండవచ్చు. ఈ రాశి వారికి ఈరోజు సామాన్యంగా ఉంటుంది. ఆర్థిక పరిస్థితి పరంగా చూసుకుంటే మీరు చాలా జాగ్రత్తగా నిర్ణయాలు తీసుకోవాలి. అందరినీ కలుపుకొని పోవడం మంచిది. ఇంట బయట వివాదాలకు, ఘర్షణలకు దూరంగా ఉండండి. ముఖ్యమైన పనులు, ప్రయాణాలు వాయిదా వేస్తే మంచిదే. ఒక వ్యవహారంలో డబ్బు నష్టపోయే ప్రమాదం ఉంది. కీలక వ్యవహారాలు ఆచితూచి నడుచుకోండి. అనారోగ్య సమస్యలు ఇబ్బంది పెడతాయి. మొత్తానికి ఈరోజు ఈ రాశి వారికి చాలా బాగుంది. ఈ రాశి వారి అదృష్ట సంఖ్య వచ్చేసి మూడు. అదృష్ట రంగు వచ్చేసి ఆకుపచ్చ రంగు. మీరు విధంగా ప్రతిరోజు మీ రాశి ఫలాలు తెలుసుకోవడానికి ఈ వీడియోను లైక్ చేయండి, ఈ వీడియోను షేర్ చేయండి, మన ఛానల్ను సబ్స్క్రైబ్ చేయండి. ధన్యవాదాలు.